హాయ్ అండి, మన ఛానల్ నుంచి రియల్ గోల్డ్ రిప్లికా బుట్టాస్ మనకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ కాపర్ బేస్డ్ బుట్టాస్ అండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్క బుట్ట కూడా కాపర్లో వచ్చేస్తుంది. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బుట్ట లక్ష్మీదేవి అమ్మవారితో పికాక్ మోడల్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి only four ninety nine with free shipping అండి. పికాక్ మోడల్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది, మల్టీ కలర్లో వస్తుంది, రియల్ గోల్డ్ రిప్లికా అండి. Any long chain and short నెక్లెస్కి matching అయిపోతాయి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో one of the beautiful design అండి. చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది. ప్రజెంట్ అందరూ కూడా వేసుకునే బుట్ట అండి ఇది. మరీ పెద్దది కాదు, చిన్నది కాదు, మీడియంలో వచ్చేస్తుంది. ఇది కూడా కింద డ్రాప్స్ వచ్చి మనకు బీడ్స్లో వస్తాయండి. మల్టీ కలర్ బీడ్స్లో green and green and pink colour and gold beads వచ్చేస్తుంది. ఏ నెక్లెస్కైనా మనము కామన్గా రెడ్ అండ్ గ్రీన్ అనేది వాడతాం కాబట్టి మ్యాచింగ్ అయిపోతాయి. ఇది వచ్చి ఫుల్ గోల్డ్లో వచ్చేస్తుంది. ఇది ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి. బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు కదండి. ఎక్సలెంట్గా ఉంటుంది. మోస్ట్ మోస్ట్ డిమాండెడ్ పీస్ అండి బ్లాక్ అయితే. ప్రతి ఒక్కరూ నల్ల పూసలు దండ అనేది కన్ఫామ్గా ఉంటుంది లేడీస్కి. వాటికి మ్యాచింగ్ అండి. నల్ల పూసల్లోకి మ్యాచింగ్ బుట్ట చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ ఇష్టపడిన వాళ్ళే ఉండారు. పర్పుల్ సూపర్గా ఉందండి. మన దగ్గర ప్రతి ఒక్క డిజైన్లో మినిమం ఫిఫ్టీ డిజైన్స్ అయితే ఫిఫ్టీ పీసెస్ అయితే క్వాంటిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు బ్లాక్లోని ఒక మీడియం సైజు బుట్ట అండి. ఇది కూడా సేమ్ మీడియం, మరీ పెద్దది కాదు చిన్నది కాదు. గమనించండి, టూ ఫింగర్స్ పైనే ఉన్నది. ఎవరైనా కూడా మనం వేసుకోవడానికి వీలవుతుంది. చెవులు అయితే సాగవండి, బాగుంటాయి. లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. అందులో మనకు దట్టు మీరు four ninety nine and free షిప్పింగ్లో బుక్ చేసేసుకోవచ్చు అండి. ఏంటంటే వర్తీబుల్ మీకు ప్రైస్ వచ్చేస్తుంది. చాలా వర్తీబుల్ ప్రైస్ అండి. మీరు రియల్ గోల్డ్ రిప్లికాలో ఇంత తక్కువ ప్రైస్లో లైఫ్ టైం వాడుకునే బుట్టాస్ అండి ఇవి. చూడండి ఎంత బాగుందో. ఇవి దీంట్లో సిమిలర్గా డిజైన్ చేంజ్ ఉంటుంది జస్ట్ అండి. ఈ రెండు ప్యాటర్న్స్లో గమనించండి. ఇది కొంచెం చిన్నది కింద ఉండేది, ఇది వచ్చేసి కొంచెం ఫస్ట్ అది వచ్చి కొంచెం పెద్దది. పికాక్లో చేంజెస్ ఉంటాయి. కింద గోల్డ్, దీనికి వచ్చి బ్లాక్ బీడ్స్ వస్తాయండి. గమనించండి, బ్లాక్ బీడ్స్ కింద డ్రాప్స్ వస్తాయి. ఒక బుట్టకి కింద గోల్డ్ బాల్స్ వస్తాయి, డ్రాప్స్ కింద మువ్వలండి. గమనించండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫర్ మోర్ కలెక్షన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.